నమస్తే సార్, నా పేరు మురళి.
నమస్కారం.
నేను సింజెంటా కంపెనీలో మార్కెటింగ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. మీ పేరండి?
మా పేరు మోహన్ రెడ్డి. మాది గుట్టపాలెము, గట్టు గ్రామం దగ్గర, బి కొత్తకోట మండలం, అన్నమయ్య జిల్లా డిస్టిక్.
టమాటా సేద్యం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను ఓన్గా ఇది గత 5 సంవత్సరాలుగా చేస్తున్నానండి.
ఓకే ఓకే అండి. ఇప్పుడు సింజెంటా కంపెనీ మనం అన్ని మందులు అన్నీ తెలుసండి?
నేను ప్రజెంట్ నేను పంట పెట్టినప్పటి నుంచి నేను సింజెంటా కంపెనీనే వాడుతున్నాను. గత 5 సంవత్సరాలు ఈ ఎండలు ఎప్పుడూ లేవు. ఈ సంవత్సరం ఈ సీజనే ఎక్కువ ఎండలు, భారీ ఎండలు, ఎక్కువ ఎండలు కాసినాయి.
ఎక్కువ వస్తున్నాయి. ఓకే ఓకే అండి.
దానివల్ల
ఇప్పుడు టమాటా నాటినప్పటి నుంచి ఏ సమస్యలు ఎక్కువ వస్తాయి మీకు తెలిసినవి?
టమాటా నాటినప్పటి నుంచి మొలక పెట్టినప్పటి నుంచి మొలక కాడ దెబ్బతినడం కానీ, మొలక చచ్చిపోయేటివి కానీ,
కారు రోగము మొదలు సన్నగా అయిపోయేది, చచ్చిపోయేది.
కాడ మొలక సన్నగా అయిపోయేది, చనిపోయేటివి. స్టార్టింగ్ ఆ రోగాలు వస్తాయి, మళ్ళీ తర్వాత పూత రాలిపోయేది.
ఓకే ఓకే. ఇంతేనా? ఇంకా చిన్న చెట్లు అప్పుడు ఇంకా చాలా వస్తాయి కదండి.
చిన్న చిన్నప్పుడు చాలా వస్తాయి.
ఇంకా లీఫ్ మైనరు, దోమ ఇవన్నీ ఎక్కువ వస్తాయి.
దానివల్ల మొలకలు బతకడానికి వచ్చి సింజెంటా కంపెనీ ఇసాబిన్, వాల్యూమ్ ఫ్లెక్సీ, రెడీమేడ్ గొల్లు పోయమన్నారు, పోసాము. గత నేను రెండేళ్ళుగా పోస్తున్నాను. అంతకుముందు ఎండలు
దాని గురించి మీ ఒపీనియన్?
మొలక బాగా గ్రోత్ వస్తుంది, మొలక చనిపోకుండా బాగా బతుకుతుంది, ఇబ్బంది ఏముండదు.
ఓకే ఓకే అండి. తర్వాత ఒక నెల చెట్లకి ఏం వాడారు?
నల్ల చెట్లకి సింజెంటా కంపెనీ ఇది మోడీస్,
ఇదేనా సిమోడిస్?
సిమోడిస్ దాన్ని ఆ కంపెనీ మందులు కొట్టడం వల్ల చెట్టుకి ఏమి ఇబ్బంది అయితే లేదు.
సిమోడిస్ ఎలా పనిచేసింది?
బాగా ఈగురు వస్తుంది, పూత కట్టి కాదు, పిండి బాగా దిగుతుంది, చెట్టు బాగా పెరుగుతుంది, పురుగున్నే పోతుంది, చెట్టు బాగా పెరుగుతుంది.
పురుగు ఉన్నా పోతుంది అని చెప్పు.
సిమోడిస్ అండి, ఇది ఎకరాకు వచ్చి 240 ml. ఇది డ్రమ్ముకి 240 ml. ఇది పనిచేసే విధానము మనం 30 రోజుల్లో స్ప్రే చేసుకున్నట్లయితే నీళ్ళు అనేది బాగా, నీళ్ళు బాగా డ్రిప్లో నీళ్ళు బాగా పెట్టి స్ప్రే చేయాలి. ఇది ఎప్పుడు కూడా మనం మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ స్ప్రే చేసుకోండి. ఎకరాకు వచ్చి 240 ml. ఇది స్ప్రే చేసుకున్నట్లయితే 30 రోజుల్లో మనం స్ప్రే చేసిన 5వ రోజు నుంచి సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వస్తాయి. దీంతోపాటు వచ్చిన సైడ్ బ్రాంచెస్ అంతా తొందరగా పూత వచ్చేగా చేస్తుంది. వచ్చిన పూత అంతా పిండి అయ్యేగా చేస్తుంది. తోట అంతా మళ్ళీ తోట వచ్చినట్లు వస్తుంది. తోట అంతా పూత అనేది ఎక్కువ వస్తుంది. దీని తర్వాత ఇది త్రిప్స్కి పనిచేస్తుంది. త్రిప్స్ అంటే తామర పురుగుకి పనిచేస్తుంది. ఎర్న ఎర్రలకి, ఎర్రనల్లి, ఎర్రపేను అంటాము, దీనికి పనిచేస్తుంది. పురుగుకి పనిచేస్తుంది, ఊజీకి పనిచేస్తుంది. దీంతోపాటు మనకి ఎర్ర ఊజిగా అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది టమాటాలో, దానికి ముఖ్యంగా బాగా పనిచేస్తుంది. ముడతకి, ఎర్రనల్లి, పచ్చి పురుగు, లద్దె పురుగు, ఊజికి అన్నిటికీ మనకి సిమోడిస్ అనేది పనిచేస్తుంది. దీని తర్వాత మనకి ఇసాబీన్ కూడా కలిపి కొట్టారు దీంట్లో.
ఇసాబిన్ వాడడం వల్ల దీంట్లో అమినో యాసిడ్స్ 62.5% ఉంటుంది. ఇది వాడడం వల్ల అధికంగా పూత వస్తుంది. దీంతోపాటు వచ్చిన పూత అంతా పిండి అవుతుంది. దీంట్లో మరీ ముఖ్యంగా ఇట్లా పూత వస్తూ ఉంటుంది, ఆ పూతల వెనుక పిండి వెళ్ళి రాకుండా అయిపోతుంది. దీనికి వచ్చి ఈ పూతల వెనుక పిండి వెళ్ళిచ్చేకి బాగా మనకి ఇసాబిన్ అనేది యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. మనకి ఈ పంటల మొత్తానికి ఈ సిమోడిస్ 4 సార్లు స్ప్రే చేశారు. చూడండి, అధికంగా కాయ అనేది ఇప్పుడు కూడా ఎట్లా 45 డిగ్రీలు వచ్చినా కూడా ఏ విధంగా కాయ ఉందో చూడండి. ఇప్పుడు ముఖ్యంగా ఈ రైతుకి మనము మోహన్ రెడ్డి గారికి చెప్పేది ఒకటే, ఈ కాయ సైజు వచ్చాక వదులుకోండి అని చెప్తున్నాం. ఈ కాయ సైజు వదులుకుంటే కాయ అధిక దిగుబడి కూడా వస్తుంది. దీంతోపాటు కాయ సైజు వస్తే మార్కెట్లో కూడా రేట్ అనేది పోతుంది. దీని గురించి మీ ఒపీనియన్ అండి సింజెంటా గురించి.
సింజెంటా కంపెనీ మందులు చాలా మంచివి. రైతు గమనించాల్సింది ఏమంటే, మనం పంట పెట్టేటప్పుడు పంట మీద డబ్బులు మాత్రం పెడతాము. మనం పెట్టే ప్రతి ఒక్క రూపాయికి కావాల్సిన పంట మనకు కావాలి, దిగుబడి రావాలని మాత్రమే డబ్బులు ఖర్చు పెడతాము. దాన్ని చూసి రైతులు గమనించాల్సింది ఏమంటే, మీరు ఏ కంపెనీ అయినా కొనండి, ఏం ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏ కంపెనీ కొంటే పంట అధిక దిగుబడి వస్తుందో దాన్ని బట్టి మనం పంట పెట్టడం చూసుకోవాలి.
మన మోహన్ రెడ్డి గారు మాట్లాడేకి కొద్దిగా ఫీల్ అవుతున్నాడు. ఏం లేదండి, సింజెంటా అనేది మందులు అనేది బాగా పనిచేస్తుంది, రేట్ ఎక్కువైనా కూడా వాడండి అని చెప్తున్నారు. అదే కాకుండా మనము రేటు ఎప్పుడు వస్తుందని ఆలోచించకుండా అన్నీ కష్టపడి అన్నీ చేశారు, బాగా వచ్చింది అంటున్నారు. ఈ సింజెంటా కంపెనీ వాళ్ళు ఇంకా మంచి మందులు తేవాలని కోరుతున్నాము అని చెప్తున్నాడు. ఇదే కాకుండా ప్రతి రైతు కూడా సంతోషంగా ఉండాలంటే పెట్టిన పెట్టుబడి వచ్చినవాడే రైతు సంతోషంగా ఉంటాడని ఆయన ద్వారానే చెప్తున్నామండి. ఓకే, thank you అండి.